Teja Times కి స్వాగతం.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు ఐదు వందల మందికి సరిపడు air condition function hall. Booking కొరకు సంప్రదించండి nine one eight zero six nine one six four eight six eight.
తమ న్యాయపరమైన కోరికలు తీర్చే వరకు దీక్ష విరమించేది లేదంటూ అంగన్వాడీ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గ పరిధిలోని రెండు వందల ఇరవై సెంటర్లకు చెందిన ఐదు వందల మంది అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు చేపట్టిన నిరసన దీక్ష పదకొండవ రోజు కొనసాగుతోంది. ఈ సందర్భంగా చెవిలో పూలు పెట్టుకుని వినూత్నంగా నిరసన చేపట్టిన మహిళలు మా చెవిలో పువ్వు పెట్టావు నువ్వు అంటూ jagan సర్కార్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సీఎం పాదయాత్రలో ఇచ్చిన వాగ్దానాలను మాత్రమే అమలుపరచాలని కోరుతున్నామే తప్ప తమవి గొంతెమ్మ కోరికలు కావన్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగానే తమ జీతభత్యాల పెంపుదల చేయాలని కోరుతున్నామన్నారు. తమ న్యాయపరమైన కోరికలు తీర్చే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ దీక్ష విరమించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలకు మద్దతుగా సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
రాజోల్ ప్రాజెక్టు అధ్యక్షురాలిని. మేము పదకొండు రోజుల నుంచి సమ్మె చేస్తున్నామండి. ఈ పదకొండు రోజుల నుంచి కూడా ప్రభుత్వం మా యొక్క గోడు వినలేదు. మేమైతే గొంతెమ్మ కోరికలు ఏమీ కోరట్లేదు. ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలనే ఈరోజు మేము నెరవేర్చమని అడుగుతున్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన నాలుగు సంవత్సరాల కాలంలో మాకు పెంచిందల్లా వెయ్యి రూపాయలే. ఈ ధరలు చూస్తే ఆరు నెలలకోసారి పెంచేస్తున్నారండి. ఆ ధరలకు అనుగుణంగానే మా జీతభత్యాలను పెంచమని మేము ఇక్కడ పదకొండు రోజుల నుంచి మా ఆవేదన, మా రోదన, మా ప్రార్థన, మా ఆకలి మంటలు వినిపిస్తున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మరి పట్టుదలకో పంతాలకో అయితే మాకైతే తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ ఎన్ని రోజులైనా మేము ఈ దీ ఈ సమ్మెని ఇలా కొనసాగిస్తానే ఉంటాము. ఇప్పుడు పదకొండు రోజులు అయ్యింది. ఈ మా న్యాయమైన కోరికలు తీర్చే వరకు, మాకున్నటువంటి న్యాయమైన కోరికలు పరిష్కరించే వరకు, ప్రభుత్వం దిగి వచ్చే వరకు పోరాడతాము. నిన్న ప్రెస్ మీటింగ్లో మూడు నెలల తర్వాత చూస్తాము అన్నారు. మరి మూడు నెలల తర్వాత ఏ ప్రభుత్వం వస్తుందో ఏంటో అయితే మాకైతే తెలియదు. ఉన్న ప్రభుత్వాన్నే అడుగుతాం తప్ప తర్వాత వచ్చే ప్రభుత్వంలో మేము ఏమీ చేయలేము. అడిగితే అమ్మాయినా అన్నం పెడుతుంది. కానీ ఇన్ని రోజుల నుంచి ఈ సమ్మెను మా ఆకలి బాధలు ఇంత విపరీతంగా పిల్లలు కేకలేస్తున్నా కానీ మరి సీఎం గారికి వినపట్టలేదో లేకపోతే ఆ పక్కన ఉన్నటువంటి అధికారులకు వినపట్టలేదో ఏంటో తెలియదు. కానండి మా యొక్క ఆవేదన అర్థం చేసుకుని ఇప్పటికైనా సీఎం గారు మా యందు దయించి కనికరించి మా సమస్యలను పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాము.
మా సమస్యలను పరిష్కరించే వరకు ఎన్ని రోజులైనా మేము పోరాడుతూనే ఉంటామండి.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు ఐదు వందల మందికి సరిపడు ఎయిర్ కండిషన్ ఫంక్షన్ హాల్. వధూ వరులకు కేటాయించిన రూమ్స్ లో ఆభరణాలు భద్రపరుచుకునేందుకు ప్రత్యేక లాకర్ సదుపాయం. పార్టీలకు, కిటీ పార్టీలకు ప్రత్యేక మినీ హాల్ సౌకర్యం కలదు. మీటింగ్స్ కు projector, high quality audio system మరియు వైఫై సదుపాయం కలదు. మా ఫుడ్ కోర్ట్ నుండి టిఫిన్స్ మరియు మీల్స్ సదుపాయం, లైవ్ తందూరి ఐటమ్స్ మరియు టిఫిన్స్ కొరకు మినీ కిచెన్ సదుపాయం కలదు. విచేయండి amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, high school road, Amalapuram. Function hall booking కొరకు సంప్రదించండి nine one eight zero six nine one six four eight six eight మరియు double nine zero double eight seven zero nine eight five.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.